రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు ఎప్పుడు సక్సెస్ అవుతాయి, ఎప్పుడు ఫెయిల్ అవుతాయో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల్లో పాచికలేశారు, ఎత్తులేశారు, చాలాసార్లు విజయం సాధించారు, కొన్ని సందర్భాల్లో అపజయాన్ని కూడా ఎదుర్కొన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నికలకు ఎదుర్కోవటానికి రకరకాల పాచికల్ని ఆయన వాడారు. 2019 ఎన్నికల్లో బీఎస్పీతో పొత్తు పెట్టుకుంది ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి, తద్వారా కాస్త గణనీయ సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలవచ్చు అనేటువంటి ఆలోచనతో మాయావతి గారిని గెలవటం, మాయావతి గారి పార్టీతో పొత్తు పెట్టుకోవటం, మళ్ళీ సిపిఐ సిపిఎంతో పొత్తు పెట్టుకోవటం, తద్వారా ఎన్నికల్లో గెలవాలి అనేటువంటి ఆకాంక్ష వాంఛ ఆయనకు ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడు బీజేపీని ఆయన వ్యతిరేకించారు, తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆ ప్రయోగం విఫలమైంది. అప్పుడు ఏంటంటే మళ్ళీ ప్రయోగాలు చేసి మూడో ప్రత్యామ్నాయంగా ప్రయత్నం చేసి విఫలమవటం కంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికల్లో కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి 2023, 2022, 2023 నుంచి ఆయన ఆ దిశగా ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లనివ్వను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఓడిస్తాను అనేటువంటి నినాదాన్ని తీసుకుని ఆయన ఆ దిశగా అడుగులేయటం, తర్వాత ముందు తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదుర్చుకోవటం, బీజేపీని కూడా తర్వాత పొత్తులోకి లాగటం, ఈ అన్నిటి పరిణామాల నేపథ్యంలో అంటే 2014లో కేవలం మద్దతు ఇచ్చి సక్సెస్ సాధించారు. 2019లో వ్యూహాలు రచించారు కానీ ఫెయిల్ అయ్యారు. 2024 ఎన్నికల్లో గణనీయమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నారు. అసెంబ్లీ సీట్లు 21, పార్లమెంట్ సీట్లు 2, ఎమ్మెల్సీ 1 రావటమే కాకుండా కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ పార్టీ ఈరోజు పూర్తి స్థాయి మెజారిటీ లేకపోవటం, మరి బలమైనటువంటి ఎంపీలు ఈ కూటమికి ఉండటం, తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్నటువంటి ఎంపీలు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీకి అవసరపడటం, తద్వారా అంటే ఇవాళ ఢిల్లీలో చక్రం తిప్పగలిగేటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ వచ్చింది. అంటే ఏదో సామెత ఉంది, కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు వస్తాడు అన్నట్టుగా ఈ పరిణామాల నేపథ్యంలో 2024 ఎన్నికల్లో అక్కడ బీజేపీకి వాళ్ళకి సీట్ల సంఖ్య తగ్గటం, వీళ్ళు గణనీయమైన సంఖ్యలో సీట్లను సాధించటం, తద్వారా వీళ్ళ యొక్క అవసరం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి ఏర్పడటం, తద్వారా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవటం తేలికైపోయింది. అంటే మాట చెల్లుబాటు అవుతుంది, అంటే కేంద్రంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి స్థాయి వీళ్ళకి వచ్చింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో దీర్ఘకాలం పొత్తు ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. స్వల్పకాలంలో పొత్తు వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం ఉండదు, రాష్ట్రం చాలా నష్టపోయింది, కనీసం 10 ఏళ్ళు తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తు ఉండాలి అని చెప్పి ఆయన ఆకాంక్షిస్తున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. మరి దీనికి అంటే పొత్తు ఎన్నికలకు ముందు పొత్తు వేరు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొత్తు వేరు. సమన్వయ లోపాలు వస్తుంటాయి, అధికారులు కొంతమంది అధికారులు అటు కావాలని ఇటు కావాలని వివాదాలు వస్తుంటాయి. నామినేటెడ్ పోస్టులు కాడ వివాదాలు వస్తుంటాయి. మరి మంత్రులకు సంబంధించిన సెక్రటరీలు వాళ్ళ దగ్గర ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి పెత్తనం చలాయించేటువంటి గుణం ఉంటే తద్వారా ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ గారు ఉన్నారంటే ఆయనకు అన్నీ తెలిసి జరగాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. మరి అలాంటి గతంలో 2014లో ఆయన ఒక్కడే గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి అన్ని విషయాలు కూడా ఆయనకు తెలిసి జరుగుతుండేవి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అటు బీజేపీ ఉంది, ఇటు జనసేన ఉంది, తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. కాబట్టి ఆ కోఆర్డినేషన్ మిస్ అవ్వకుండా చూసుకుంటేనే పొత్తు అనేది 10 ఏళ్ళు కొనసాగుద్ది. లేనట్లయితే మరి మాటలు చెప్పినంత తేలిక కాదు పొత్తు దీర్ఘకాలం కొనసాగటం అనేది. మరి నా యొక్క అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుంది.